అలా వేయించుకోవడం ఏం లేదు, అది చాయిస్ పెట్టాలి యాక్చువల్లీ. సో నేను చాయిస్ పెడితే అది చాయిస్ నాకు వచ్చేసింది.
Yeah, that's what me choice, your choice was Chhattisgarh అనేది. అంటే మీ నేటివ్ ప్లేస్కి అది కొంచెం దగ్గరగా ఉంటుంది, అందుకని తీసుకున్నారు అని, నిజమేనా అది?
నేటివ్ ప్లేస్ దగ్గర ఉంటే నేటివ్ ప్లేస్ తీసుకుంటాను కదా, మళ్ళీ అక్కడ తీసుకునేది దేనికి?
మరి అక్కడ తీసుకోవడానికి కారణం ఏమిటంటారు?
అదే అండి, అంటే నేను అంటే ఓన్లీ ఛత్తీస్గఢ్ ప్రిఫర్ చేస్తే మీకు డౌట్ రావాలి. నేను ఛత్తీస్గఢ్ ప్రిఫర్ చేశాను, జమ్మూ కాశ్మీర్ ప్రిఫర్ చేశాను, బీహార్ ప్రిఫర్ చేశాను, నార్త్ ఈస్ట్ ప్రిఫర్ చేశాను. ఎక్కడెక్కడ ఎక్స్ట్రీమిస్ట్ యాంగిల్స్ ఉన్నాయో, లేదంటే ఇన్సర్జెన్సీ ఎక్కువ ఉందో, లేదంటే ఈ సోషల్ ఇండెక్స్లు ఎక్కడైతే తక్కువ ఉన్నాయో అట్లాంటి ఏరియాస్ చూస్ చేసుకున్నాను. అలా నాకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఛత్తీస్గఢ్ నాకు వచ్చేసింది. So I'm happy.
మీరు వెళ్ళినప్పుడు ఛత్తీస్గఢ్లో ఉన్న సిచ్యువేషన్స్ అంటే ఏం చెప్తారు సార్?
18లో నేను సర్వీస్కి వచ్చాను యాక్చువల్లీ. సో 1 year ట్రైనింగ్లో పోతుంది కాబట్టి 19లో I stepped into Chhattisgarh. అంటే కండిషన్స్ చూసుకుంటే ఎలా ఉంటుందంటే మ్యామ్, కొన్ని డిస్ట్రిక్ట్స్ చాలా వెల్ డెవలప్డ్ డిస్ట్రిక్ట్స్ ఉంటాయి అక్కడ.
అక్కడండి. ఓకే.
చాలా అంటే మన తెలంగాణతో కంపేర్ చేస్తే టియర్ 2 సిటీస్ అనేది చాలా డెవలప్డ్ అనమాట. ఇప్పుడు తెలంగాణలో మీరు చూస్తే హైదరాబాద్ తర్వాత వరంగల్, కరీంనగర్ ఇవి తప్ప వేరే సిటీస్ పేరు మనకు వినపడదు. కానీ అక్కడ we have around 10 to 12 cities.
ఓ,
వాళ్ళు చాలా బాగా డెవలప్ చేసుకున్నారు. కానీ ఈ నక్సలిజం ప్రాబ్లం వల్ల ఏమవుతుందంటే especially south Chhattisgarh bordering Telangana, Andhra Pradesh, ఈ ఏరియాస్లో కొంచెం డెవలప్మెంట్ అనేది తక్కువ ఉంటుంది. ఒక 30-40 ఇయర్స్ వాళ్ళు బ్యాక్ ఉన్నారు మనకంటే నక్సలిజం వల్ల. ఇప్పుడు మెల్లగా అది ఫేడ్ అవుట్ అవుతుంది compare to what it was in 1990s, early 2000s. ఇప్పుడు it has drastically reduced. So thanks to many good officers.
that's true, that's true.
So ఇంకా ముందు ఇంకో 10-15 ఇయర్స్లో దెల్ పికప్.
జనరల్గా నక్సలిజం ప్రభావిత ప్రాంతాల్లో ఒక ఐపీఎస్ అని అనగానే వాళ్ళకి వీళ్ళకి కొంచెం సయోధ్య అనేది తక్కువగా ఉంటుంది. మిమ్మల్ని ఎలా రిసీవ్ చేసుకున్నారో కూడా అంటే ఏం చెప్తారు? Because you are such an youngster అందులో.
అది అంటే ఒకటి మ్యామ్, వెళ్ళగానే ఎవరు సరిగ్గా రిసీవ్ చేసుకోరు. ఎందుకంటే వాళ్ళకు కూడా they see you in some suspicion. But మీ ప్రవర్తన అవ్వచ్చు, మీరు ఆఫీస్లో ఎంతమందిని రోజు కలుస్తున్నారు అవ్వచ్చు, మీరు ఎంత ఫ్రీక్వెంట్గా ఫీల్డ్కి వెళ్తున్నారు, మీరు చేసే ప్రోగ్రామ్స్ అవ్వచ్చు, వాళ్ళు మిమ్మల్ని ఎంత క్లోజ్గా చూస్తున్నారు, ఇవన్నీ ఫ్యాక్టర్స్ మీకు ఆర్ ఇంకా పబ్లిక్ రిలేషన్ పెంచడానికి ఇవన్నీ యూజ్ అవుతాయి అన్నమాట. పబ్లిక్కి మీకు మధ్యలో డిస్టెన్స్ని తక్కువ చేయడానికి. సో నేను ఇప్పుడు నేను ఎస్పీగా పనిచేస్తున్నాను. ఇది నా సెకండ్ డిస్టిక్ అనమాట. ఫస్ట్ డిస్టిక్లో నేను I work for around 1 year. అక్కడ కూడా it was like tremendous response వచ్చింది పీపుల్ నుంచి. ఎందుకంటే అక్కడ బేసిక్ ప్రాబ్లమ్స్ ఏంటో నేను కనుక్కొని ఆ ప్రాబ్లమ్స్ అడ్రస్ చేయడానికి నేను కానీ మా కలెక్టర్ సార్ కానీ, luckily he was also from Andhra Pradesh, so we used to speak in Telugu only there.
Okay.
అది నోబడి యూస్ టు అండర్స్టాండ్. అది మాకు బిగ్గెస్ట్ అడ్వాంటేజ్ అయిపోయేది. మేము ఏది డిస్కస్ చేసినా కానీ neither our gunmen nor our driver used to understand anything.
ఓకే.
So we used to come up with some genuine real solutions to the problems which we encounter. So అది మాకు చాలా ప్లస్ అయిపోయింది అనమాట.
ఎటు వెళ్ళినా కానీ కలెక్టర్ ఎస్పీ కలిసి వెళ్ళడం అనేది చాలా రేర్గా చూస్తారు.
కరెక్ట్.
సో ఇంటీరియర్ ఏరియాస్లోకి మేము ఎప్పుడు వెళ్ళడం స్టార్ట్ చేసాము. Every week we used to go around 2 to 3 times. ప్రతి విలేజ్ని సెలెక్ట్ చేసుకొని we used to keep some targets. ఈ విలేజ్ని హిట్ చేయాలి, ఇక్కడ ఇక్కడ వెళ్ళాలి, ఇక్కడ వెళ్ళాలని. అక్కడ వాళ్ళకి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, నేను అంటే అవి నా పరిధిలోకి రాకపోయినా కానీ I used to listen to them patiently and I used to communicate that to my collector sir. So water problem అవ్వచ్చు, రోడ్స్ అవ్వచ్చు, టవర్స్ అవ్వచ్చు, ఎడ్యుకేషన్ అవ్వచ్చు, శానిటేషన్ అవ్వచ్చు. సో సెక్యూరిటీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉంటే obviously I was the incharge. So people కూడా they used to get connected to me very easily.
నిజానికి ఒక ఐఏఎస్ ఐపీఎస్ మధ్య ఫ్రెండ్షిప్ అంత తొందరగా సెట్ అవ్వదు. వాళ్ళకుండే ఇన్హిబిషన్స్ వాళ్ళకుంటే, వీళ్ళకుండే రిజర్వేషన్స్ వీళ్ళకుంటే, కానీ అలా కలిసి వర్క్ చేయడం అనేది ఆ జిల్లా ప్రజల అదృష్టం, కరెక్ట్గా చెప్పాలంటే.
Yes, of course. Yes.
True sir. అంటే ప్రజెంట్ మీరు జాయిన్ అయినప్పటికీ ఇప్పటికీ మీ మార్కు చూపించిన సందర్భాలంటే ఏం చెప్తారు సార్?
అంటే అదే అండి, ఇప్పుడు నేను చేసినవి నేను చెప్పుకుంటే బాగుండదు, కానీ నాకు బాగా నచ్చిన ఇష్టమైన ప్రోగ్రామ్ ఏంటంటే నేను లాస్ట్ డిస్టిక్లో, నేను మాన్పూర్ అనే డిస్టిక్లో పనిచేశాను ఎస్పీగా.
సార్.
అక్కడ అది న్యూలీ ఫార్మ్ డిస్టిక్ అనమాట. అక్కడ ఫస్ట్ థింగ్ ఫస్ట్ ఎస్పీ నేనే అక్కడ. సో ఆ డిస్టిక్ మొత్తం సెటప్ అనేది మేమే చేసాం. ఓకే, అది డిస్టిక్ సెటప్ అంటే అది చాలా లెబోరియస్ ప్రాసెస్ అది.
ఓకే,
ఎందుకంటే మీరు ఉన్న డిస్ట్రిక్ట్స్లో ఆల్రెడీ వెళ్తే మీకు ఒక ఆఫీస్ ఉంటుంది, మీకు బంగ్లా ఉంటుంది, మీకు సెటప్ ఉంటుంది, ప్రాపర్ ఫోర్స్ ఉంటుంది, అది ఉంటుంది. అక్కడ అది ఏమీ లేదు. ముందు అబ్సల్యూట్లీ రాగా మాకు మా చేతికి వచ్చింది అది.
అబ్సల్యూట్లీ రా.
అండ్ ముందు ఉన్న ఎర్స్ట్వైల్ డిస్ట్రిక్ట్ నుంచి ఫోర్స్ డివిజన్ కానీ, వెహికల్స్ డివిజన్ కానీ, వెపన్స్ డివిజన్ కానీ, ఇవన్నీ ఫర్నిచర్ డివిజన్ కానీ, ఇవన్నీ మేమే చేసామన్నమాట దగ్గరుండి. అక్కడ మళ్ళీ ఆఫీస్ సెటప్ చేసుకోవడం, అన్ని ప్రతి ఇన్స్టిట్యూషన్ సెటప్ చేయడం, కంట్రోల్ రూమ్ సెటప్ చేయడం, ట్రాఫిక్ సెటప్ చేయడం, అన్ని పోలీస్ స్టేషన్స్ని కొంచెం మళ్ళీ ప్రాపర్గా సెటప్ చేయడం, ఫోర్స్ని అలోకేట్ చేయడం, ఏ ఫోర్స్ని ఎక్కడ పెడితే ఎంత బాగా రిజల్ట్ వస్తుంది, ఇవన్నీ చూడడం. So it was a very good experience for me and it was a big achievement అని నేను అనుకుంటాను. ప్రాపర్గా దాన్ని ఒక స్థాయికి తెచ్చిన తర్వాత నేను I got out of the district actually. So అదొకటి. ఇంకోటి సెకండ్ థింగ్ ఏంటంటే మేము ఆ డిస్టిక్లో, that is also Naxal infested area. మేము ఆ డిస్టిక్లో ఏంటంటే we used to venture into the jungles very frequently. జంగల్స్కి వెళ్ళినప్పుడు ఏంటంటే నాకు ఒక జస్ట్ వేగ్గా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే అక్కడ చిన్న చిన్న పిల్లలు స్కూల్స్కి వెళ్ళినా కానీ ఎక్కడికి వెళ్ళినా కానీ అడవిలో తిరిగినప్పుడు they never used to wear footwear. Yeah, అది వాళ్ళు వితౌట్ ఫుట్వేర్ తిరిగేవాళ్ళు. అండ్ స్నేక్ బైట్ కూడా అక్కడ ప్రివలెంట్గా ఉండేది. ఈ రోజు కూడా యాంటీవెనమ్ ఉన్నప్పటికీ కూడా పాము కాటికి ఈ రోజు కూడా considerable number of people were dying.
అయ్యయ్యో.
Yeah, even today. So నాకు ఎందుకో అనిపించింది వీళ్ళకి ఏదో ఒకటి చేయొచ్చని. సో అప్పుడు ఫ్రమ్ my personal money నేను వాళ్ళకి I started a campaign, ఒక చరణ్ పాదుక అని ఒక క్యాంపెయిన్ స్టార్ట్ చేసి లోకల్ భాషలో స్టార్ట్ చేసి చరణ్ పాదుక.
ఏంటి సార్ అది పేరు? చరం పాదుక. అక్కడ ఏంటి భాష ఏంటి actually?
They speak Gondi, Halbi, Local Hindi they can understand obviously. It is bordering Gadchiroli, Maharashtra. So obviously they speak little Marathi also. And so మేము ఆ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి ఊరు ఊరికి వెళ్ళి we used to start distributing footwear to children. So చిల్డ్రన్ని gather చేసి ఫుట్వేర్ ఇస్తున్నప్పుడు ఏంటంటే చిల్డ్రన్తో పాటు obviously their parents used to come.
Okay. అవును,
చిల్డ్రన్ ఊరికైతే పంపరు కదా ఎవరు, they will come along with the children.
Correct.
So parents వస్తారు. సో అది మాకు ప్లస్ అయిపోయేది, ఒక ఆపర్చునిటీ అనమాట. అందరి ఊరోళ్ళని కలవడానికి మాకు ఒక ఆపర్చునిటీ అది. So whenever we used to do this program, huge gathering used to be there. అప్పుడు నేను మా కలెక్టర్ సార్ ఇద్దరు వెళ్ళి అది ఒక ఆపర్చునిటీగా తీసుకొని వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటో డిస్కస్ చేయడానికి కూడా we used to get some అక్కడ ఛాన్సెస్ అనమాట. అండ్ ఇంకోటి నేను ఇది చేయడానికి రీజన్ ఏంటంటే I feel footwear is the basic human right.